ఈ ఎరుక పరిపూర్ణం అనేది, ఒక పరిపూర్ణం అనేది అది ఇది కదా, ఎరుకంటే ఇది కదా, ఎరుకంటే లేనిది. ఈ లేని దానికోసం ఇన్ని సాధనలు చేశాను, ఇప్పుడు ఉన్న దానికోసం చెయ్యాలి. ఇంకా నుంచనేసి ఆ గురువు చెప్పిన వాక్యము బాగా మనసులోకి ఇమడద్దు అనమాట. అందుకే తాతగారు కూడా కందార్థంలో అంటాడు, ధరణిలో పరిపూర్ణులకు గురు చెంత చేరుట అరుదు నరులు అంటాడు. అంటే ఈ ధరలో గురు చెంత చేరాలంటే అరుదు నరులు ఎక్కువగా రారన్నమాట. అందుకని ఎందుకంటే ఇది లేకుండా చేసే వ్యవహారం కాబట్టి ఇక్కడికి రారు. ఎవరైతే ఇనవలనని కనవలనని మనసందున కోరిక కలిగే ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే వస్తారు, వాళ్ళు మాత్రమే వింటారు. అప్పుడు ఏం చేస్తాడు గురువు? వీళ్ళు చెప్పేది అంటే, నాయన సూటికిన బోధ నామదికి ఇక చాలు చాలు, నాటినది ఇక చాలు చాలని నీకై నీ నోట పలుకుదాకను చాటువులను చెప్పుతుందు సరేరా నా మాట అని రాగోరుచు మరి నేను ఈ మాట అన్నాడు. అప్పుడు ఏం చేస్తున్నాడు? నీ నోట ఇంకా చాలు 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 అనేదాకా నేను చెప్తానే ఉంటాను రా. అది ఏ విధంగా చెప్తుంటానంటే అనేక యుక్తులుగా సూక్తులుగా ఏ విధంగా అయితే నీకు అర్థం అవద్దో నీకు అర్థమయ్యే బంధాలు నేను చెప్తాను అని అంటాడు. అప్పుడు చెప్తాడు గురువు ఏ విధంగా, నాయన ఎరుక లక్షణాలు ఈ విధంగా ఉన్నాయి, ఎరుక ఉత్పత్తి అనేది ఈ విధంగా ఉంది, గురు ఎరుక ఇడుపు అనేది ఈ విధంగా ఉంది అంటే చెప్పుకుంటూ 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 వస్తూ ఉంటే పరిపూర్ణ బోధ లక్షణాలన్నీ అని చెప్తా ఉంటాడు. చెప్పినప్పుడు అప్పటికి వాడికి బాగా మనసుకు పట్టదు. ఎందుకంటే అన్ని సాధనలు చేస్తున్నాడు కాబట్టి ఈ గురువు వాక్యం వాడికి వెంటనే ఇప్పుడు బాగా పండిన మొగ్గ పండు ఎలాగైతే రాలిపోద్దో ఆ విధంగా వాడు బాగా మక్కి ఉన్నాడు కాబట్టి వాడు కూడా ఈ బోధగా అర్హుడు అవుతాడనమాట. అప్పుడు గురువు శిశువుడు విజ్ఞాపనలో అప్పుడు చెబుతాడు శిశువుడు, గురువర మీనాసందున ఎరుకన తిరగలిగి ఉండే ఎన్నాళ్ళు కలిగినను కరుణా రసలక్షణములు ఎరుక మాట లేదు నాయన, ఇంకా చాలు బోధ దూరేది ఎక్కడికి, ఇంకా చాలు బోధ దూరం నాకు అవసరం లేదు. ఇప్పటి వరకు ఎరుక మాట బాగా విన్నాను, వినిన దాన్ని దృఢం చేసుకున్నాను, ఇంక బోధ చాలు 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 అనేది ఆ కందార్థం దాకా అది చెప్తాడనమాట. ఆ విధంగా శిశువుడు గురువు చెప్పాలి, శిశువుడు వినాలి. అయితే శిశువుడు ఏ విధంగా వినాలని అంటే లక్షణయుతమై ఉండాలి. ఏ చెప్పిన శిశు ఏ గురువు ఏ వాక్యం అయితే చెప్తాడో ఆ ఒక వాక్యాన్ని మనసులో పెట్టుకొని దాన్ని దృఢం చేసుకుంటూ ఉండాలి. ఆ గురువు గారు ఇది చెప్పాడో అవునో కాదో అని సంకల్పాలు వికల్పాలతో ఉండే శిశువుడికి మాత్రము ఇది పట్టేది కాదు. గురువు వాక్యము ఇదే నా గురువు చెప్పింది, ఏ వాక్యం అయితే చెప్పినాడో ఇదే నాకు దృఢము దృఢము అవుననే దాకా చేసుకోవాలి. కానీ సంకల్పం అవునో కాదో అవునో కాదో.